హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మటన్ కర్రీని నార్మల్గా కాకుండా చింతాకుతో కలిపి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ chimthaku matan curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ కర్రీ కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి నీట్గా వాష్ చేసి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ మటన్ని మనం ఒక విజిల్ కుక్కర్ తీసుకొని ఇందులో వేసి ఉడికించుకోవాలి. నార్మల్ కంటే కూడా విజిల్ కుక్కర్లో మనకు మటన్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకులు, కొంచెం పసుపు, తర్వాత one tablespoon red chilli powder, తర్వాత వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విజిల్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదండి, మనకు మటన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి మనం ఇంట్లో ఎండబెట్టుకున్న ఈ చింతాకుని ఒక బౌల్లో తీసుకుందామండి. ఇలా తీసుకున్న ఈ చింతాకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చింతాకు పొడిని ఇప్పుడు పక్కన పెట్టి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక రెండు లేదా మూడు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక చిన్న టమోటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపేసి ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూసారు కదా, మనకు టమోటా మగ్గిపోయింది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసిన తర్వాత దీన్ని కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. చూసారు కదా, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మనం ఉడికించిన ఈ మటన్ని యాడ్ చేసుకోవాలండి. మటన్ యాడ్ చేసేటప్పుడు వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. మనం ఉడికించుకున్నాం కదండి మటన్ని, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ పోయొద్దండి.
మనం మటన్లో యాడ్ చేసుకున్న ఒక గ్లాసు వాటర్తోనే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి.
ఇలా మటన్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిపి టేస్ట్ అనేది చూసుకోండి.
తర్వాత టేస్ట్ చూసుకున్న తర్వాత కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇది ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు చూద్దామండి. చూసారు కదా, కర్రీ ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతాకు పొడి ఇందులో వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు చింతాకు పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతాకు పొడి ప్లేస్లో మీ దగ్గర పచ్చి చింత ఇగురు ఉన్నా కానీ యాడ్ చేసుకున్నారంటే ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇలా వేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు కర్రీ అనేది దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మటన్ మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని కలిపి దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలండి.
చూసారు కదండి, కర్రీ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chimthaku matan curry అనేది రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.